జరిగిందంతా తెలిసింది. ఆ సమయానికి నేను ఊళ్ళో లేకపోవడం వల్ల రాలేకపోయాను. ఇన్నేళ్లు మీతో కలిసి జీవితాన్ని పంచుకున్న ఆవిడ ఇంత హఠాత్తుగా వెళ్ళిపోవడం నిజంగా మీ గుండెల్లో ఎంత బాధ ఉంటుందో నేను అర్థం చేసుకోగలను. నేను కలుసుకున్నది ఒక్కసారి అయినా ఆవిడ తోబుట్టువులాగా ఎంతో అభిమానంగా ఆప్యాయతగా అనిపించింది. దీపంలాంటి ఆవిడ జీవితాన్ని ఆ దేవుడు ఇంత తొందరగా ఆర్పివేయడం నిజంగా అన్యాయం. చూడండి, ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా జీవితం అన్నది సాగిపోవాలి, ఆగిపోకూడదు. మీరు ఈ బాధ నుంచి తొందరగా కోలుకోవాలని ఆ భగవంతుడు కోరుకుంటున్నాను. అన్నట్టు నాకు ట్రాన్స్ఫర్ అయింది. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. ఈ వెళ్ళిపోవడం బహుశా శాశ్వతం కావచ్చు. నేను ఇంక నిన్ను చూస్తానన్న నమ్మకం నాకు లేదు రాజా. I'm sorry. వస్తాను రాజశేఖర్ గారు.
హఠాత్తుగా మీరు ఇలా రాజీనామా చేయడం ఏమిటి?
నాన్నగారు ఎండీగా ఉండే రోజుల్లో నేను మా ఫ్యాక్టరీలో వర్కర్గా పనిచేయడంలో నాకు సంతృప్తి, సరదా ఉండేవి. ఇప్పుడు మీరు ఎండీగా ఉండడం, నేను వర్కర్గా పనిచేయడం అంత మర్యాదగా అనిపించదండి. అంతేకాకుండా ఫ్యాక్టరీ విషయంలో నాన్నగారితో గొడవ పడడం వేరు, రేపు మీతో గొడవ పడడం వేరు.
You are correct. ఇష్టం లేకుండా ఏ పని చేయడం అన్నా కష్టమేలండి. బట్ రాజీనామా చేశాం కదా అని ఇక్కడికి రావడం మాత్రం మానేయకండి.
అలాగే, కానీ ఒక్క విషయం, నేనంటే నాన్నగారికి ఇష్టం లేకపోయినా వర్కర్స్కి మాత్రం భయము భక్తి ఎక్కువ. వాళ్ళ మీద అధికారం ఉన్న నాన్నగారు ఇక్కడ ఉండరు, అభిమానం ఉన్న నేను ఉండను. ఇక నుంచి మీరే ఈ ఫ్యాక్టరీని పెళ్ళాలా చూసుకోండి. అలాగని పెళ్ళాన్ని మాత్రం ఫ్యాక్టరీలా చూసుకోకండి. వస్తాను.
What is this? ఇంకా వంటకాలేదా? ఏమిటి ఆలస్యం?
ఏమిటండి హడావిడి? ఒక్కదాన్నే అన్ని పనులు చేసుకోవాలి కదా.
ఒక్కదానివి చూసుకోలేకపోతే మరో నలుగురిని చూసుకోవచ్చుగా. ఎప్పుడు రాని మనుషులు. ఆ ఇంజనీర్ గారిని, ఆడిటర్ గారిని భోజనం పిలిచాం. వాళ్ళని అక్కడ ఆకలితో ఉంచేసాం. మా ఆవిడ వంట బాగా చేస్తుంది, అదరగొట్టేస్తుంది, తొందర రెడీ చేస్తుందని చెప్పాను. ఇలా అయితే ఎలా?
చూడు లక్ష్మి, నేను ఈ ఇల్లు కట్టింది మన కుటుంబ సభ్యులకు మాత్రమే. మనమంతా ప్రశాంతంగా బ్రతకాలి, అంతేగాని దారిని పోయి అడ్డమైన వాళ్ళంతా వచ్చి గొడవ చేయడానికి మాత్రం కాదు.
నాన్నగారు, సారీ నాన్నగారు,
దేనికమ్మా?
మీకు భోజనం తీసుకురావడం ఆలస్యమైంది. అమ్మున్నప్పుడైతే.
అమ్మ ఉన్నప్పుడు మాట ఇప్పుడు ఎందుకమ్మా? ఇప్పుడు లేదుగా, ఇంకెప్పుడు రాదుగా. అయినా మనిషి ఉన్నప్పుడు విలువ తెలియదమ్మా, పోయిన తర్వాతే ఆ మనిషి విలువ తెలుస్తుంది. ఆ టేబుల్ మీద భోజనం పెట్టెళ్ళు, వెళ్ళమ్మా.
వాట్? ఇది విజయవాడ కాదయ్యా, వైజాగ్. కాదు, ఊరే రాంగ్ అయినప్పుడు నెంబర్ రాంగ్ ఏం చేస్తుంది? ఇడియట్. నాన్నగారు,
ఏమిటి బాబు?
I'm very sorry. మీరు వచ్చి మూడు రోజులైనా ఒక అరగంటైనా మీ దగ్గర కూర్చొని మాట్లాడే అవకాశం కలగలేదు నాకు. ఎప్పుడు చూసినా ఏవో పనులే సరిపోతున్నాయి.
దానిదేముంది నాయన, పనులు ముఖ్యం కదా. వర్క్ is worship అన్నారు పెద్దలు.
ఇప్పుడు కూడా చూడండి, అర్జెంటుగా నేను హైదరాబాద్ వెళ్ళాల్సిన పని వచ్చింది. రాక రాక మీరు వచ్చినప్పుడే నాకు ఈ పనులన్నీ రావాలా?
You don't worry about that. నేను వస్తున్నట్టు నీ పనులకు మాత్రం ముందుగా తెలిసి ఉంటుందంటావా? Go ahead.
Thank you. నాన్నగారు, నేను లేనని మీరు మొహమాటంగా దిగులుగా ఉండక్కర్లేదు. లలితా బేబీ ఉన్నారు, వాళ్ళతో సరదాగా కాలక్షేపం చేయండి.
ఆల్ రైట్, నీ ప్రయాణం జాగ్రత్త. హైదరాబాద్ చేరగానే టెలిఫోన్ చేయి.
Okay.
God bless you.
ఏమే ఒళ్ళు పొగరగా ఉందా? ఒకరోజు పనిలోకి వస్తే మూడు రోజులు ఎగ్గొడుతున్నావు. ఇంకోసారి ఇలా చేసావంటే పనిలోంచి తీసి పారేస్తాను. వెళ్ళు. మావయ్య గారు, టేబుల్ మీద టిఫిన్ రెడీగా ఉంది. మధ్యాహ్నం భోజనంలోకి మీకేం కావాలో పని మనిషితో చెప్పండి, అది చేసి పెడుతుంది. నేను వెళ్ళొస్తాను మావయ్య గారు.
నువ్వెక్కడికమ్మా వెళ్తున్నావు?
మా డాడీ ఫ్యాక్టరీ రెండు నెలల స్ట్రైక్ తర్వాత ఇప్పుడే స్టార్ట్ అయింది. నేను మేనేజింగ్ డైరెక్టర్ కనుక వెళ్ళాలి. ఆయనే ఉంటే అన్ని పనులు చూసుకునేవారు, కానీ ఆయనకు టూస్తోనే సరిపోతుంది. నేను వెళ్ళొస్తాను. ఆ చూడండి మావయ్య గారు, నాకేమైనా ఫోన్ కాల్స్ వస్తే ఈ నెంబర్కి ఫోన్ చేయమని చెప్పండి.
ఏమిటి, నాన్నగారు వైజాగ్ వెళ్ళారా? ఇక్కడ ఏం తక్కువైందని ఆయన అక్కడికి వెళ్ళడం?
కావలసిన మనిషి వెళ్ళిపోయాక ఆయనకి అన్నీ తక్కువే అయ్యాయిరా. ఇక్కడ ఆయన గౌరవం మర్యాద ఒక్కొక్క మెట్టు దిగిపోతున్నాయి మీ బావగారి చలవ వల్ల.
ఇప్పుడు అర్థమవుతుంది అనుకుంటాను. చదువు, ఆస్తి, అంతస్తు ఉన్నాయని ఆయన మా చెల్లాయికి తీసుకొచ్చి కట్టబెట్టిన అల్లుడు గారి ప్రతిభ. అయినా అల్లుడి దగ్గర ఉండలేకపోతే నా దగ్గరకు వచ్చి ఉండొచ్చు కదా. అవునులే, కాదనుకున్న కొడుకును కదా, ఆయన నా దగ్గరికి ఎందుకు వస్తారు?
హలో.
కలెక్టర్ గారు వెళ్ళానా?
అవునండి.
అయ్యగారు ఉన్నారా?
లేరండి, హైదరాబాద్ వెళ్ళారు.
ఎప్పుడు వస్తారు?
ఒక వారం రోజుల్లో రావచ్చు.
మీరెవరు మాట్లాడుతున్నారు?
వాళ్ళ తండ్రిని.
ఉంటారండి.
Thank you.
హలో,
లలితాదేవి గారు ఉన్నారా?
లేరండి,
ఎక్కడికి వెళ్ళారో చెప్పగలరా?
ఫ్యాక్టరీకి వెళ్ళారు. కొంచెం లైన్లో ఉండండి. Six three four double six ఆ నంబరు ఫోన్ చేస్తే దొరకవచ్చు. Welcome. నేను టెలిఫోన్ బాయ్నా బెల్ బాయ్నా వీటి టెలిఫోన్ అటెండ్ అవటానికి. నేను టెలిఫోన్ బాయ్నా బెల్ బాయ్నా వీటి టెలిఫోన్ అటెండ్ అవటానికి. నేను టెలిఫోన్ బాయ్నా బెల్ బాయ్నా వీటి టెలిఫోన్ అటెండ్ అవటానికి.
అయ్యగారు టిఫిన్ చేయండి,
నేను తర్వాత చేస్తాలేమ్మా.
తర్వాత నాకు ఏలవుదండి.
ఏమ్మా, నువ్వు కూడా ఏదైనా టూర్ వెళ్ళాలా లేకపోతే ఏదైనా ఫ్యాక్టరీకి వెళ్ళాలా?
అది కాదండి, ఈ పుస్తకంలో సీరియల్ చదువుకోవాలి.
ఓహో, అలాగే. కానీ అమ్మా, నువ్వు శ్రద్ధగా చదువుకో. అవసరం అనిపిస్తే నేను తర్వాత టిఫిన్ చేస్తాను. హలో,
హలో లలితాదేవి,
నేనేనమ్మా మాట్లాడుతున్నాను.
ఏమిటి మావయ్య?
ఏం లేదమ్మా, ఈ పూట ఇంటికి వెళ్దామని అనుకుంటున్నాను.
అదేమిటి మావయ్య ఇంత హఠాత్తుగా వెళ్ళిపోతున్నారు?
ఇక్కడ వాతావరణం, I mean ఇక్కడ అట్మాస్ఫియర్ నా బాడీ సూట్ అవ్వట్లేదమ్మా. అందుకే ఊరికి వెళ్ళాలనుకుంటున్నాను. నువ్వేం అపార్థం చేసుకో కదా ప్లీజ్. అబ్బాయి వచ్చిన తర్వాత కూడా చెప్పమ్మా. Okay, thank you, thank you very much for your kind concern. ఉంటానమ్మా, బాయ్.
ఒక రౌండ్ అంటారా గొంతనా తడవదురా.
ఫ్రీగా వస్తే పేపర్లా తయారు.
What nonsense is this? ఎవరు ఎవరు మీరు?
నువ్వెవరు అయ్యా? పిలవని పేరంటానికి వచ్చినట్టు పార్టీలోకి వచ్చి ఏమిటానికి వస్తున్నా?
పాపం పెద్ద ఆయన మందు కావాలని గారు వాసన తగిలి ఇంట్లోకి వచ్చాడు.
షడపైసే. మానవత్వం లేకుండా, మంచి మర్యాద లేకుండా మాట్లాడడానికి సిగ్గు లేదు. నా ఇంట్లో ఇతరులు ఎవరు మందు తాగడానికి వీల్లేదు. Please get out.
మామయ్య, ఏమిటి మీరు మాట్లాడేది? వాళ్ళు నా అతిథులు, గెట్ అవుట్ అంటారేమిటి?
అతిథులు అతిథులనే వాళ్ళు వాళ్ళ హద్దుల్లో వాళ్ళు ఉండాలి. అడుగుపెట్టిన ఇంటి గౌరవ మర్యాదలు కాపాడాలి. అంతేగాని ఇంటి పెద్దని అవహేళన చేసే హీనస్థితికి దిగజారకూడదు.
Don't talk nonsense. Yes, మీరు ఇంటి పెద్ద కావచ్చు, వయసులో పెద్ద కావచ్చు, అంత మాత్రాన నా స్నేహితుల గౌరవపరిస్తే మీ మర్యాద దక్కదు. బుద్ధి కలిగి మీ పెద్దరికం నిలబెట్టుకోకపోతే ఆ తర్వాత చిన్నబుచ్చుకోవాల్సి వస్తుంది.
మిస్టర్ కుమార్, నా కష్టార్జితాన్ని నీకిచ్చి అల్లారు ముద్దుగా పెంచుకున్న నా బిడ్డని నీ చేతుల్లో పెట్టి నీకు పొజిషన్ కల్పించాను. దానికి ప్రతిఫలంగా నువ్వు నన్ను నాన్ సెన్స్ అన్నావు. ఆల్ రైట్, ఆల్ రైట్, ఆడపిల్లనిచ్చిన వాళ్ళ అవమానాలు భరించక తప్పదు. But will you please do me a favour? ఆ లోపల ఉన్న దౌర్భాగ్యం ముందు నా ఇంట్లోంచి బయట పంపించు. Please please.
నీళ్ళ? ఇంకా ఇది నీ ఇల్లు అనుకుంటున్నావా? పెళ్లికి ముందే నీ కూతురు పేరున రాశావు. పెళ్ళయ్యాక అది నా పెళ్ళామవడంతో ఈ ఇల్లు కూడా నాదయింది. ఇప్పుడు ఈ ఇంట్లో ఆజ్ఞాపించే అధికారము హక్కు నీకు కాదు, నాకున్నాయి. పరిస్థితులను అర్థం చేసుకుని నా ఫ్రెండ్స్కు క్షమాపణ చెప్పుకుని ఈ ఇంట్లో ఉండగలిగితే ఉండు, లేకపోతే వెళ్ళు.
బాబు కుమార్, పెళ్లికి ముందు నువ్వు విద్యార్హుడవని, వినయ విధేయతలున్నవాడివని, ఈ ఇంటి గౌరవాన్ని నిలబెట్టగల సమర్థుడవని, నా కన్న కొడుకును కూడా కాదని ఈ ఇంటిని నీ చేతిలో పెట్టాను. కానీ ఇప్పుడు అర్థమైంది నేను పొరపాటు పడ్డానని. నన్ను ఈ ఇంట్లోంచి వెళ్ళమన్నావు, అలాగే వెళ్తాను బాబు. నాది కానీ ఇంట్లో నేను కావాలని కోరుకోని ఇంట్లోనే ఉండను బాబు, వెళ్తాను. కానీ బాబు, ఒకే ఒక నా ఆఖరి కోరిక, నా బిడ్డ తల్లి లేని బిడ్డ ఈ గుండెల్లో పెట్టుకుని పెంచాను బాబు, నువ్వు కూడా గుండెల్లో పెట్టుకుని కాపాడు.
నాన్న, నాన్న ఆగండి, ఎక్కడికి వెళ్తారు?
ఉండండి నాన్న. ఏమండి, దేవుడు లాంటి మా నాన్నగారిని బయటికి పొమ్మంటారా? మీకు మర్చిపోయిందా? మీరు అసలు ఒళ్ళు తెలిసే మాట్లాడుతున్నారా?
నోరు ముయ్యవే. నీ బాబునే కాదు, నా ఇష్టానికి ఎదురు చెప్తే నిన్ను కూడా బయటికి గెంటేస్తా.
నా ఇంట్లోంచి నన్ను బయటకు పొమ్మన్నావు, సహించాను. కానీ నేను పువ్వుల్లో పెట్టుకుని పెంచుకున్న నా బిడ్డను నా కళ్ళ ముందే చేయి చేసుకుంటావా? నిన్ను క్షమించను రావు, నిన్ను క్షమించను.
నాన్నగారు,
బాబు రవి.
ఒరేయ్, అయోగ్యుడు అయిన నిన్ను అల్లుండి చేసుకుని అందలం ఎక్కించిన ఆ దేవుడికి భలే బుద్ధి చెప్పావురా. అవునులే, కనకపు సింహాసనమున సునకము కూర్చుండబెట్టిన కరవడమనే తన జాతి లక్షణాన్ని ఎలా మానుకుంటుందిరా? నా తండ్రిని తోసేసినందుకు ఈ క్షణంలో నేను నిన్ను నరికి పోగులు పెట్టగలను. కానీ నిన్ను మన్నించి ఎందుకు వదిలేస్తున్నానో తెలుసా? నా చెల్లెలికి నువ్వు మొగుడు అయినందుకు. నా తోబుట్టువు తాళిబొట్టు నిన్ను కాపాడిందని గుర్తుపెట్టుకో. పదండి నాన్న, వెళ్ళిపోదాం. నాన్నగారు, మీరు ఆలయంలా భావించుకునే ఇల్లు అమ్మ పోయిన మరుక్షణంలోనే అరణ్యంలా మారిపోయింది. మంచికి మమతకు మందిరమైన ఇల్లు పశువులాంటి మనుషులు వశమైంది. ఇక్కడ మనుషులున్నారే తప్ప వాళ్ళకి మనసులు లేవు. ప్రేమ కోసం పరితపించే మీరు ఇక్కడ ఉండలేరు నాన్న. పదండి నాన్న, వెళ్ళిపోదాం పదండి.
అన్నయ్య,
చూడమ్మా, నాన్నగారి కోసం నా కోసం నీ కన్నీళ్లు వృధా చేసుకోవద్దు. ఆ మనిషి మారకపోతే ముందు ముందు నీకు ఈ కన్నీళ్లు చాలా అవసరం అవుతాయి. పదండి నాన్న,
నాన్న.
రండి నాన్నగారు. గౌరీ, గౌరీ, గౌరీ,
వస్తున్నా. మావయ్య గారు,
గౌరీ, చల్లాయని చూడాలనిపించి ఆ ఇంటికి వెళ్ళాను. అక్కడ దయనీయమైన పరిస్థితిలో నాన్నగారిని చూశాను. ఈ వేళ నుంచి ఇక్కడే మన దగ్గరే ఉంటారు.
చాలా సంతోషం అండి. దేవుళ్ళంటి మావయ్య గారు మన దగ్గర ఉండడం మన పూర్వజన్మ పుణ్యం అండి.
లక్ష్మి, వంశోద్ధారకుడు పుత్రరత్నం అని మన రవిబాబుని ఎన్నోసార్లు ఎగతాళి చేశాను. వాణ్ణి నా ఎత్తి ఎదగమన్నాను, ఛాలెంజ్ కూడా చేశాను. కానీ ఈనాడు మన బిడ్డ నా ఎత్తే కాదు లక్ష్మి, నాకంటే ఎత్తుగా ఎదిగిపోయాడు. వాడివాడ నా బిడ్డలందరిలోకి రత్నం అని నిరూపించుకున్నాడు.
నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఒంటరివాడినైన నాకు వాడి గుండెల్లో తలదాచుకునే అవకాశం ఇచ్చాడు లక్ష్మి.
నాన్నగారు, నన్ను మరీ అంత ఎక్కువ చేసి మాట్లాడకండి. నేను ఎంత ఎదిగినా మీ ముందు ఎప్పుడూ చిన్నవాణ్ణి. నాన్న.
అమ్మా గౌరీ, అలాగే నువ్వు మీ మామగారు పక్క వచ్చి నిలబడమ్మా, మీ అందరికి వెళ్ళిపోయి ఫోటో లాగేస్తాను.
రామ్మా.
మామగారు, నేను ఫోటోగ్రఫీ మొదలెట్టినప్పటి నుంచి తీసిన అన్ని ఫోటోల్లోనూ ఈ ఫోటో మహత్తరమైంది అవుతుందండి. అలా శుభం.